మా ఇంటి పక్కన ఒక అతను ఉన్నాడు, అది షామి అనే షాప్. అతను చాలా బిజీగా ఉంటాడు. మధ్యాహ్నం పూట హడావుడిగా ఏ 3 గంటలకు వచ్చి గబగబా అన్నం తినేస్తాడు. వెళ్ళి మళ్ళీ రాత్రి ఎప్పుడో వస్తాడు, వచ్చి మళ్ళీ అప్పుడు భోజనం చేస్తాడు. అయితే ఒకరోజు రాత్రిపూట భోజనం చేసి వాళ్ళ ఆవిడ మీద అరుస్తున్నాడు, ఏమిటి కూర చేయటం ఏంటి, పాడేంటి, ఉప్పు ఎక్కువైంది, చండాలంగా చేస్తున్నావు, ఈ మధ్య మనసు దగ్గర పెట్టుకోవట్లేదు, అది ఇదని అరుస్తున్నాడు ఆయన. అమ్మాయి విన్నది, అన్నీ విన్నది. బాలేదా, ఉప్పు ఎక్కువైందా అంది. అవును, ఇదేంటి నీ తినలేదా ఇంత ఉప్పు ఎక్కువైతే, మధ్యాహ్నం తిన్నది కూడా ఇదేగా అంది. నువ్వు మధ్యాహ్నం కూడా ఈ కూరేగా తిన్నది, అప్పుడు అరవలేదే, ఇప్పుడు అరుస్తున్నావేంటి అంది. అప్పుడు వాడికి రుచి తెలియలా, మనసు నాలుకతో కలిసి లేదు, వాడు మనసు ఎక్కడో ఉన్నది, అందుకని రుచి తెలియలే అప్పుడు. ఇప్పుడు మనసు నాలుక రెండు ఒక చోట ఉన్నాయి, రుచి తెలిసింది. ఎప్పుడైతే ఈ పంచేంద్రియాలు మనసుతో కలుస్తాయో అప్పుడు మనకి ప్రాబ్లం. అలా కాకుండా పంచేంద్రియాలు విడిగా మనసు విడిగా ఉందనుకోండి, ప్రాబ్లం లేదు, మనం దైవ స్వరూపమే. మనస్సుతో గనక పంచేంద్రియాలు కలవకపోతే మనము దైవమే. ఎప్పుడైతే నువ్వు శ్వాస మీద ధ్యాస పెట్టి ఆ శ్వాసలో ఉన్న దైవశక్తిని గుర్తిస్తావో నీ మనసు పంచేంద్రియాలు వేరైపోతాయి. నేను వేరు, ఈ చూసేది వేరు, ఈ చూసే కన్నులు వినేది వేరు అంటూ దేనికి దానికి తేడా రావటం చేత, దేనికి దానికి విడివిడిగా చూడటం చేత ఆనందంగా ఉండగలుగుతావు. ఏది చూడాలో అదే చూడగలుగుతావు, ఏది వద్దనుకు ఏది వినాలో అదే వినగలుగుతావు.